మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
RTC bus ఇందులో ప్రయాణం చేస్తే సేఫ్ జర్నీ, సేఫ్ గా ప్లేస్లకు రీచ్ అవుతామనేటువంటిది యాక్చువల్లీ టిఎస్ఆర్టీసీ అతిపెద్ద నినాదం. ఎందుకంటే ఆర్టీసీ బస్సులో ప్రయాణం అత్యంత సురక్షితం. ప్రయాణికులు వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకి చేరుకోవడానికి ఆర్టీసీ బస్సులోనే ఎక్కండి అనేటువంటిది మెయిన్ గా నినాదం. కానీ అప్పుడప్పుడు అక్కడక్కడ జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లను చూసినప్పుడు మాత్రం చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఎస్పెషల్లీ ఈ రాత్రి వేళల్లో జరిగినటువంటి, లేదంటే పొద్దు పొద్దున తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల ప్రాంతంలో జరిగేటటువంటి ఇన్సిడెంట్లు చూస్తే మాత్రం అసలు ఏ బస్ ఎక్కినా లేకపోతే ఏ వెహికల్లో ప్రయాణం చేసినా ఎంత డేంజర్ అనేది కూడా మనకు కొన్ని కొన్ని సందర్భాల్లో అర్థమవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇది యాక్చువల్లీ హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం చింతగట్టు రింగ్ రోడ్ వద్ద పూర్తిగా ఆర్టీసీ బస్ బోల్తా పడిపోయింది. అంటే పూర్తిగా పల్టీ కొట్టేసిన పరిస్థితి. అందులో 40 మంది ప్రయాణికులు ఉన్నారు. ఎవరికైతే అంటే ఎవరి ప్రాణం పోలేదు, ఇది కొంత ఉపశమనం కలిగించేటటువంటి విషయం. ఒక్కసారి ఆర్టీసీ బస్ బోల్తా పడింది అని అంటే డెఫినెట్లీ ఇటు నుంచి అటువైపు ప్రయాణికులందరూ కూర్చున్న వాళ్ళు చెల్లా చెదురుగా పడిపోవడం, ఆ తర్వాత ఎంత గాయాలు అవుతాయో మనందరికీ తెలిసిందే. కొంతమందికి తలలు పగిలాయి, ఆ తర్వాత కొంతమందికి కాళ్లకు, చేతులకు, వెన్నుముక్కకు ఇట్లా చాలా మట్టుకైతే 15 మందికి గాయాలైనట్టుగా మనకున్నటువంటి సమాచారం అయితే అందుతోంది. ఒక్కసారి మనం విజువల్లో కూడా పూర్తిగా గమనిస్తే ఆ పల్టీ కొట్టిన తర్వాత ఆ ప్రయాణికులను తీయడానికి కూడా చాలా సమయం పట్టింది అనేటువంటిది ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అందులో ప్రయాణించినటువంటి వాళ్ళు కూడా చాలా మందికి గాయాలయ్యాయి. అక్కడ దగ్గరలో ఉన్నటువంటి వరంగల్లోని ఎంజిఎం ఆసుపత్రికి అయితే ప్రయాణికులను అందరినీ తరలించడం అయితే జరిగింది. అయితే స్పీడ్ కారణమా లేకపోతే ఇంత రింగ్ రోడ్డు వద్దకు చేరుకున్న తర్వాత ఎందుకని ఇది పల్టీ కొట్టింది అనేది కూడా పూర్తిగా ఆ కేసును అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పోలీసులు. అండ్ పొద్దున వరకు కూడా పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి. ఒక్కసారి బోల్తా పడిన తర్వాత ఆ బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులను తీయడానికే చాలా సమయం పట్టింది. అట్లాగే ప్రయాణికులు ఎవరైతే గాయాల పాలయ్యారో వాళ్ళందరినీ కూడా హుటాహుటిన ఎంజిఎం ఆసుపత్రికి అయితే తరలించారు. వాళ్ళకి ట్రీట్మెంట్ ఒకవైపు నడుస్తుంది. ప్రాణాపాయ స్థితిలో ప్రస్తుతం అయితే ఎవరు లేరు, కానీ గాయాలు మాత్రం చాలా తీవ్రంగా అయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ఈ బస్సుని మనము స్ట్రైట్ చేసిన తర్వాత మీరు చూడండి, అన్ని కూడా ఇప్పుడు ప్రయాణికులు ఎవరైతే వాళ్ళ వాళ్ళ బట్టలు ఎవరైతే తెచ్చుకొని ఉంటారో వాళ్ళ బట్టలు అన్ని కూడా ఆ విండోస్ నుంచి బయటకు పడిపోయిన పరిస్థితి. వాళ్ళు ఏవైతే వాళ్ళతో పాటు తీసుకెళ్తున్నారో అవన్నీ చెల్లా చెదురుగా పడిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. హుటాహుటిన పోలీసులు అట్లాగే ఈ అంబులెన్స్లు చేరుకొని ప్రయాణికులను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత పోలీసులు ఆ రోడ్ ని క్లియర్ చేయడానికి, ఆ బస్సుని స్ట్రైట్ చేయడానికి చాలా సమయం అయితే పట్టింది. జేసీబీలతో అండ్ ప్రొక్లైనర్ తో పూర్తిగా ఆ బస్సుని ఒక పక్కకు జరిపిన తర్వాత మాత్రమే ఆ రోడ్డు క్లియర్ అయిన పరిస్థితి. ఇది తెల్లవారుజామున జరిగినటువంటి యాక్సిడెంట్ గా చెప్తున్నారు. మరి యాక్సిడెంట్ ఎందుకు జరిగింది, పల్టీ కొట్టడానికి రీజన్ ఏంటి, అగైన్ ఇక్కడ కూడా ముందర ఏమైనా వాహనం ఉండిందా, లేదంటే నిద్రమత్తులో ఇది జరిగిందా, స్పీడ్ గా వెళ్తున్నటువంటి సమయంలో ఏదైనా అడ్డుగా వచ్చినప్పుడు ఇది బోల్తా కొట్టిందా, సడన్ బ్రేక్ వచ్చిన వేయడం వల్ల బోల్తా కొట్టిందా, ఇట్లా అన్ని కోణాల్లో కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తూనే డ్రైవర్ కావచ్చు, కండక్టర్ కావచ్చు, అట్లాగే అందులో ప్రయాణించినటువంటి ప్రయాణికుల దగ్గర కూడా పూర్తిగా అంటే ఏం జరిగింది ఏంటి కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ రాత్రిపూట తెల్లవారుజామున జరిగినటువంటి ఇన్సిడెంట్ కాబట్టి అందరూ కూడా నిద్రమత్తులో ఉండుంటారు, ఆరు నిద్రపోయి ఉంటారు కాబట్టి ప్రత్యక్షంగా వాళ్ళు చూసింది ఏమీ ఉండకపోవచ్చు అనేది కూడా ఇంకోటి వినిపిస్తుంది. సో డ్రైవర్ గాని కండక్టర్ గాని చెప్పాల్సి ఉంటుంది ఇక్కడ ఏం జరిగింది, మరి ఏ బోల్తా పడ్డానికి కారణం ఏంటి అనేది. కానీ ఒకటి ఊపిరి పీల్చుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రస్తుతం అయితే గాయాలైన వాళ్ళ సంఖ్యనే చెప్తున్నారు, కానీ ఎవరు కూడా ఇప్పటి వరకైతే మరణించిన దాఖలాలు అయితే లేవు. కానీ ఇది ఈ ఒక్క ఇన్సిడెంట్ ద్వారానే జడ్జి చేయలేము, అదేదో టీఎస్ఆర్టీసీలో జర్నీ చేస్తే సేఫ్ కాదేమో అనే విషయం కాదు. కానీ ఇట్లా వరుసగా ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి కాబట్టి ఇంకొంత అప్రమత్తంగా, ఇంకొంత జాగ్రత్తగా డెఫినెట్లీ ఈ బస్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండాల్సిన పరిస్థితి అయితే ఇట్లాంటి ఇన్సిడెంట్ తెలియజేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.